I'm <laughs> మీ కొంచెం ఈ పూలమాల సమర్పిస్తున్నాను దేనికి వెళ్ళవాలని మాల నాగెంపుకు అలా గర్వంతో ఆలోచించే ఇంద్రు ఆ పూలమాలని తన పెంపుడు జంతువు ఐరావతానికి ఇచ్చేస్తాడు ఐరావతం ఆ మాలను ఏమి చేసి 真的？嗯 <noise> Thank <laughs> you. క్షీర అమృతం కావాలంటే అమృతం కావాలంటే క్షీర సాగరం మఠించాల్సిందే మందలత పర్వతం కర్మంగా మార్చికి తారుగా ఏర్పాటు చేసుకుని క్షీర సాగర మథనం జరగాలి అప్పుడే అమృతం వస్తుంది అమృత సేవనం మీ విజయాన్ని ఈ రాక్షసులను విన్నారు కదా ఏదైనా సాధించాలి అంటే సమాజంలోని వారు అందరూ కలిసికట్టుగా ఆలోచనలను మదిలిచాలి ఇక్కడ ఆలోచనలే క్షీర సాగరం దేవదానములే మందర పర్వతం వార్కి ఇవన్నీ మనకు సపోర్టింగ్ టూల్స్ వస్తుంది బాగా ఆలోచనలను మధిస్తే అమృతం ంతా తోన్ వచ్చేసారంటే నమ్మొచ్చంటారా ఎస్ ఎస్ హే ఉమ్మ అత్త నమ్మలో కాదు నమ్మండి ఇప్పుడే తెలుసు అమృతం ఉందంట క్షీరసాగరం చిలిక మీరే చిలుకుపోండి కాదు బో మీరు అక్కడ నమ్మచ్చు అంటారా నమ్మచ్చు నమ్మచ్చు పోదాం పోదాం చిరుకుదాం చిరుకుదాం నమ్ముతం ఏ సరస అడుగుతున్నా కదా నేను వస్తాము చిలుకుతా నీకు చేపగా పూర్తి కోస్తాం ఇప్పుడు రాక్షసులు మంధర పర్వతం తీసుకురావడానికి వెళ్తారు ఎంత ప్రేమ కొంచెం గృహం కూడా వందర పర్వతాన్ని తీసుకురాలేకపోతారు అప్పుడు రాక్షసులను చూసి దేవతలలో ఒకరి దేవత అలా అనేసరికి రాక్షసులు కాస్తా మరణిపోయాడు దేవతలు సాయం కోసం మళ్ళీ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు చేర్చాలి మధర పర్వతాన్ని క్షీర సాగరానికి చేర్చేశాడు గరిడపాయంతో మందర పర్వతం క్షీర సాగరంలో కబరు కాక దాతల పాయంతో అక్కడికి చేరుకున్న యాతకే చేత మందర పర్వతానికి సాగలాగా చుట్టుకుంది ఇప్పుడు దేవ దానమును సై అంటే సై అంటూ ఎందుకు కవిలారు చేస్తున్నారు ఏం చెప్తున్నారు తలండి కదా గురు అవును గురు వాళ్ళు పాము తలవక్కనే మనకు తోకిస్తున్నారు గురు ఎంత చీటింగ్ జరుగు అది అవును చూసుకో

క్షీర పాగరాన్ని మదిస్తూ ఉంటే ఆ పాగరంలో ఉండే ఎన్నో జీవరాశులు ఏండరాలు చేతలు అన్ని త్వరత పెగడపోయాయి అక్కడ దగ్గర కొంచెం కారు సహా భూపకా నాదా మీకోసమే ఎవరో వచ్చినట్లున్నాను దేవి లోహితం కోసం నేను నిలబడడం నీకు ఇష్టమే కదా లోకాలగా చూసే జగత్నప్పుడు జగన్మాతని నేనే కదా కళ్యాణం కోసం ఏమి ఆ సమయంలో పార్వతీదేవికి దేవికి తెలియలేదు తన భర్త అయిన పరమశివుడు హాఫలం మింగడానికి వెళ్తున్నాడు గాను ఇక్కడ ఒక విషయం భర్త ఏ పని చేసిన భార్యకి చెప్పి చేయాలని భాగవతంలో ఉంది అలా చేసినప్పుడు ఆపత్కాలం వచ్చినప్పుడు భార్య భర్తను రక్షిస్తే ఇది మనం అందరం గుర్తు పెట్టుకున్నాం సరేనా అండి దేవతల కోరికను మన్నిస్తూ కాలాహనూ కావచ్చు మరి అమ్మవారు కోరుకుంటుందా కాలాహలం శివుడు పొట్టలోకి వెళ్తే ప్రాణానికి ప్రమాదం బయటికి వస్తే లోకానికి ప్రమాదం అందుకే ఆ అమ్మవారు శివుడి కంఠంలోనే కాలాహనం ఆగిపోయేలాగా గొంతుకు అడ్డు వేశాడు అలా ఆ హలాఠలో శివుని కంఠంలోనే ఆడు పరమశివుడు నీలకర్తుడు అయ్యాడు మహాదేవ శంభూ శంకర నీల కట్టేశ్వరునికి జరుగుతున్నది ఇది బ్రహ్మలోకం నుంచి బ్రహ్మగారు అక్కడ నడుచుకుంటూ చోళ సాగర మధురం జరిగే చోటుకి వస్తారు అక్కడ జరుగుతున్న పంతు అంతా చూసి దేవతానములు ఇద్దరిని ఉద్దేశించి అన్న సాగర తగడుస్తున్న ఇక్కడ విఘ్నేశ్వరుడు లేకపోవడమే ప్రాథనం ఇప్పుడే విఘ్నేశ్వరుడిని ప్రార్థించారు నుంచి మొదటగా కామధేని ఉద్భవించింది అని ప్రసిప్త మహర్షికి చందనది ప్రజాత ఉచ్చతముల మృగం దీనిని రాక్షసు తీసుకున్న తక్కువ శ్రీహరి చంతకు చేరింది చందగానం ఉద్భవించింది అలాగే వెళ్ళి చిహర సగలో అలంకరణ పడింది పారిచాతం వచ్చింది స్వర్గానికి చేరింది శంకలు వచ్చింది శ్రీహరిగా చేరింది వైరాగతం వచ్చింది స్వర్గం చేయడం అక్షరా వచ్చాను స్వర్గం చేయడం సునాతన దేవత వచ్చింది రాక్షసులు చేయడం వచ్చగా ప్రత వస్తువు ఎవరో అక్కడ తీసుకుంటూ అనుకుంటూ ఉన్నారు రాక్షసులక దేవతలక రాక్షసులక దేవతలక చూసి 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 విఘ్నేశ్వరుడు ఇందులో వచ్చే క్రత వస్తువు ఊర్లో తీసుకుంటున్నారు నెక్స్ట్ వచ్చాడు వాక్యం ఉంది తర్వాత సంవత్సరం నుంచి వచ్చింది ఎవరో తెలుసా లక్ష్మీదేవి వచ్చింది లక్ష్మీదేవి ఎవరికి చెందింది శ్రీ మహాలక్ష్మికి చెంది మహేశ్వరుడు ఢిల్పడికి బ్రహ్మదేవి వచ్చి సబ్బు చెప్పారు గొప్పకి అది ఒకటి ఈ కార్యక్రమానికి అర్థం వహిస్తున్నావు కాబట్టి నేను ఆశించకూడదు అని విఘ్నేశ్వరుడికి చెప్పారు విఘ్నేశ్వరుడు సరే అని లక్ష్మీదేవి శ్రీ మహా కృష్ణుని చెంతకు చేర్చారు యువత క్షీర సాగరాన్ని మధించగా మధించ అమృత కాండాన్ని తప్పుకొని సముద్రం నుంచి ఉద్భవించారు దేవాలను కడిచిపట్టుగా ఎక్కువ ప్రయత్నం చేసి ఎన్నో కట్టాక కూర్చి అందరంతో సహా ఎన్నో విలువైన వస్తువులను సముద్రం నుంచి

जनो श्रीनापि कन्यकतु श्रीमहालक्ष्मी हीरजालयम्